పెద్ద కుక్క ఏదో పట్టింది. అయ్యో, నాకు భయంగా ఉంది. హాయ్, ఒక సీతాకోక చిలుక, భలే అందం. నేను ఈ సీతాకోక చిలుకతో ఆడుతా. హాయ్ సీతాకోక చిలుక, ఈ పూల దగ్గరకురా, నేను ఈ పువ్వులో ఉంటా. హాయ్, మంచి వాసన. ఇది కూడా. ఇది ఏమిటి? ఇది పువ్వు కాదు, ఆకు. ఏ అయ్యో, ఇది పురుగులాగుందే.
ఏమిటి పూపి, నీకేం కావాలి?
అయ్యో కాకమ్మ, ఇది పురుగు, నాకు భయంగా ఉంది.
నీ ఒక మూర్ఘుడు, దానిని చూడ భయమెందుకు? ఆ పురిగే మారి సీతాకోక చిలుకగా మారును.
ఎట్లాగూ?
అదుగో ఆ ఆకును చూడు. అక్కడ చూడు, ఒక సీతాకోక చిలుక. ఆ ఆకులో గుడ్లున్నాయి. గుడ్డులోనే దీనిలాగుండే పురుగుండు. అదుగో ఆ ఆకులో ఒక ప్యూపా చూసావా? ఆ పురుగు దానిలోనే మారిపోవును.
ఎలాగూ?
ఎట్లాగంటే రోజు గడిచిన తరువాత సీతాకోక చిలుకగా మారుతుంది.
హాయ్, ఏమీ చెయ్యను, నీ ఒక పురుగువే. హాయ్, కాకమ్మ చెప్పింది నిజమే. అదుగో ప్యూపా నుండి సీతాకోక చిలుక. ఏమిటి, నేను ఇష్టమేనా? రా, కలిసి ఆడుతూ పోతాము. పెద్ద కుక్క ఏదో పట్టింది. అయ్యో, నాకు భయంగా ఉంది. హాయ్, ఒక సీతాకోక చిలుక, భలే అందం. నేను ఈ సీతాకోక చిలుకతో ఆడుతా. హాయ్ సీతాకోక చిలుక, ఈ పూల దగ్గరకురా, నేను ఈ పువ్వులో ఉంటా. హాయ్, మంచి వాసన. ఇది కూడా. ఇది ఏమిటి? ఇది పువ్వు కాదు, ఆకు.
ఏ అయ్యో, ఇది పురుగులాగుందే.
ఏమిటి పూపి, నీకేం కావాలి?
అయ్యో కాకమ్మ, ఇది పురుగు, నాకు భయంగా ఉంది.
నీ ఒక మూర్ఘుడు, దానిని చూడ భయమెందుకు? ఆ పురిగే మారి సీతాకోక చిలుకగా మారును.
ఎట్లాగూ?
అదుగో ఆ ఆకును చూడు. అక్కడ చూడు, ఒక సీతాకోక చిలుక. ఆ ఆకులో గుడ్లున్నాయి. గుడ్డులోనే దీనిలాగుండే పురుగుండు. అదుగో ఆ ఆకులో ఒక ప్యూపా చూసావా? ఆ పురుగు దానిలోనే మారిపోవును.
ఎలాగూ?
ఎట్లాగంటే రోజు గడిచిన తరువాత సీతాకోక చిలుకగా మారుతుంది.
హాయ్, ఏమీ చెయ్యను, నీ ఒక పురుగువే. హాయ్, కాకమ్మ చెప్పింది నిజమే. అదుగో ప్యూపా నుండి సీదా కోక చిలుక. ఏమిటి, నేను ఇష్టమేనా? రా, కలిసి ఆడుతూ పోతాము.